హాయ్ ఫ్రెండ్స్, మా బావకొక్క పని చెప్పిన ఆయన ఏం చేస్తాడో చూద్దాం. పనులు బోల్దాం అని చెప్పిన తెల్లగా.
ఏం పని చెప్పినావు అక్క? తెల్లగా చెప్పినా?
ఆ గంజు తెల్లగా తోమిండా తోమలేదా చూద్దాం.
సరే దా చూద్దాం దా.
ఇక బావగారండి, బోళ్ళు మంచిగా తోమినావా?
ఈ తోమి తోమి పీసారికి పోయింది కూడా, చేయికి పొక్కు కూడా వచ్చింది. ఇంత కర్రీగా చేసినావు నువ్వు ఇచ్చిన అంత కట్నానికి.
తెల్లగా తెల్లగా తోము బోళ్ళు, మంచిగా నీట్ నీట్గా కడుగు బోళ్ళని.
తెల్లగా అంటే ఈ కర్రీగానే ఉన్నాయి, ఇంకా తెల్లగా ఎట్లయితాయి? ఇంకా నీట్గా అడుగుతా, నువ్వు తెచ్చిన కట్నం లక్షలు తెచ్చినావు అని నీకు బోళ్ళు తోముడే ఎక్కువ అని అంటే,
నీ నేనే ఇరవై లక్షల కట్నం నేనచ్చుడే నీకు.
ఓ తల్లి తోముతారా పోవే.
ఆ గంజు కడిగి బియ్యం పెట్టాలి, మేకలు పోవా.
రామశంకర, ఇది పాలం మీద నిలబడుతుంది కదా.
తిట్టాల్సినవన్నీ తిట్టారుగా, ఇంకా రెస్పెక్ట్ ఎందుకులేండి.
కడుగు కడుగు తెల్లగా కడుగు మంచిగా.
తెల్ల తెల్లగాడు బా, మంచిగా కాడు.
ఏ కడుగుతాను కడుగుతాను సార్, అయ్యా కడుగుతానే. ఈ వదవుడు తెల్లగా సబ్బు పెట్టి ఏం చేయాలి, నాకు వచ్చింది కష్టం.
నీకు ఇవాళ ఏం కూర వండి పెట్టమంటావు బావ మరి?
చికెన్ మటన్ చేపలు తినం మేమేమి తిన్నాం, పప్పు చారు, తోటకూర, సుక్కుడుకాయ కూర బాగా తింటా.
చిక్కుడుకాయ బాగా తింటావా?
ఇగో చూడు మంచిగా ఉన్నదా చూసుకో పో.
మా బావ అయితే బోళ్ళు దోమట్లో నెంబర్ వన్ ఉన్నట్టున్నాడు, మంచిగా తెల్లగా అడిగిండు. మా బావ అయితే బోళ్ళు దోమట్లో నెంబర్ వన్ ఉన్నట్టున్నాడు, మంచిగా తెల్లగా అడిగిండు.
నువ్వు మనిషివా పశువా? పనికి మళ్ళీ.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే అక్కోళ్ళది గుడిసె. బావ అయితే ఇగో మంచిగా తోముతాండు. ఇగో మా అక్కోళ్ళు పెంచుకున్న కుక్క, స్మాల్ కుక్క. చూడండి ఇల్లు.
బియ్యం పోసి చాయ్లా చక్కెర వేయాలి.
చాయ్ పెట్టినావా అక్క?
పెట్టినా చాయ్లో చక్కెర వేయాలి, మర్చిపోయినా.
బావ గురించి పెట్టినావా చాయ్?
బావ కోసం పెట్టినా. మేకలకు పోవద్దా ఇప్పుడు?
మేకలకు పంపిస్తావా?
మేకల పోవాలి, మేకల పోతే భూ ఎట్లా వస్తుంది? భూ ఎవరు తెస్తారు?
మరి నిన్ను మందులు ఎన్ని రోజులు వాడమన్నాడు అక్క డాక్టరా?
నన్న నన్ను ఇక రోజు నెల నెల వాడు ఐదు నెల వేసుకుంటేనే కొంచెం అటు ఇట్లా వేసి తిరుగుతా, లేకుంటే లేదు.
అంతేనా?
ఆ ఇప్పుడు ఈ కడగనే అత్తలేదు, ఆగో బోల్లో ఉంటలేడు ఆయన. అవి బతుకున్నంత సేపు వాడు. ఇక బియ్యం ఏడ కడగత్తండి, కడగత్తలేదు. అట్లా కడుగుతాన్నా లేదా అన్నట్టే కడుగు.
ఇప్పుడు ఆ రెండు మొద్దులు ఎందుకు ఉన్నావు అక్క?
ఇయ్యా పెద్ద ముద్ద అయిపోతే చిన్న గ్యాస్లో రింపించుకొచ్చుకుంటాం.
కూర ఏమో వండినావా మరి బావకు? నైట్ వండినావా తోటకూర?
తోటకూర అండినా ఇది కాదా? ఇగో
బావ నీకు తోటకూర వండింది మా అక్క.
తోటకూర,
ఇవాళ మంచిగా తిను జంగ్.
తోటకూర కాకపోతే నా ముఖానికి కారపొడే, ఇంకా తోటకూర కాకపోతే ఇంకేమన్నా నాకు తెచ్చి పెడుతుందా?
ఇగో ఇగో చిక్కుడుకాయ.
ఈ ఆనకాయ
చిక్కుడుకాయ కూరను తోటకూర రెండు అండి పెట్టింది మా అక్క నీ గురించి.
ఇంకా నయ్యం, ఈ ఆనకాయ అని పెట్టేది రోజు.
అది ఎట్లయితే నిన్నైతే పచ్చులు ఉంచకుండా అయితే సాదుకుంటుంది మా అక్క. మా అక్క అయితే మా గురించి, మా బావ గురించి నా గురించి అయితే చాయ్ అయితే పెట్టింది. టేస్ట్ చేద్దాం. అక్క బావకు కొంచెం తక్కువ పోయే అక్క, నాకు కొంచెం ఎక్కువ పోయే.
మీ తమ్ముడు బాగా పని చేస్తాడు, కొంచెం ఎక్కువ పోయి. నేనేమో బోలు ఇక బోలు అడుగుతా అంటే చూసుకుంటూ నవ్వుతాను.
బావ తిడతా అంటూ నేను పని చేస్తలేనని. బావ చేయకపోతే ఏంది బావా, నువ్వు చేస్తా అంటే నేను చూస్తలేనా బావా?
అరే అరే నిజమే బామ్మారిది,
కాదు బావా, నువ్వు చేస్తా అంటే నేను చూస్తాను కదా, అది చాలదా?
నిజమే బామ్మారిది, చేస్తాడో చూడకపోతే చేస్తావా?
నా సోంటి బామ్మారిది ఎట్లా దొరుకుతారు బావా నీకు?
నా తప్పు
వెళ్ళవా.
You respect and take respect. I respect respect.
దొరకడు, నా చోటు బాగా నీకు కూడా దొరకడు.
మరి నువ్వు కృష్ణుని కాదు బావా.
అందుకే బోలు తోమే బాగా చేసుకున్నావు. ఇట్టాడు కూడా అయితే నా మాట వింటాడు అని మంచివారికి ఇవ్వకుండా బోలు తోవడానికి ఇచ్చినావు.
ఏ నువ్వు మా బంగారాన్ని బావా నువ్వు.
అదే బోలు చాయ్ గంజులు, కూర గంజులు.
మా అక్క అయితే చాయ్ బస్కి వచ్చింది. మరి బావకి ఏమన్నా?
ఇగో ఇస్తా బాగా
నేనే కాదు, నేను తాగనే తాగా, మీరిద్దరే తాగురు, నేను అసలే తాగా,
తాగు తాగు ఇవాళ ఒక్క పూటకు
మా బావ ఫీల్ అయ్యిండు.
నేను తాగనే తాగా.
కొంచెం కొంచెం తాగు.
ఇవాళ నేను బోళ్ళ చేతులతో మస్తు చేతులతో ఉన్నా, నేను తాగా.
సాకలే
ఈ జనాలను ప్రశాంతంగా బతకనివ్వట్లేదు.
ఏ కట్టవది అమ్మ, ఎప్పుడు అంతే నాకు పిల్లం అంతే అని చెప్పిన పిల్లం అంటే చేసుకోరా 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 ఈ బోలు దానికి ఇచ్చింది. ఈ అమ్మ
ఏ బావ బావ ఏడోకు ఏడోకు అంత.
మీలో మీరు కొట్టుకుని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి.
మా అక్కను నేనైతే చాయ్ తాగుతాను చూడండి ఫ్రెండ్స్. మా బావ బోళ్ళు తోముతాండు, మా అక్క నవ్వుతుంది. రైట్.
ఎంతసేపు తాగుతావు బోళ్ళు?
అరే నువ్వు వేసింది కొద్దిగా రాలే, గంపెడుకు ఎక్కువ అవుతాయి.
నాలుగే బోళ్ళు వేసిన.
నాలుగు బోళ్ళు అవ్వతోడు అయ్యతోడు గంపెడు బోళ్ళని నాలుగు బోళ్ళు అంటుంది. గంపెడు బోళ్ళు, డబ్బాలు, క్యాన్లు ఇవన్నీ కడగమని పెట్టింది. ఇంకా పల్లెలు ఇట్లా అట్లనే ఉన్నాయి. టిఫిన్ మేకల మీద కడుక్కుంటాను.
తాగువంటే తవ్వేడు తాగుతావా?
తాగమంటే తవ్వేడు తాగుతావా?
ఓ నువ్వు ఇస్తాను నీ అయ్య దగ్గర నుంచి తెచ్చి.
మరి మా అయ్యయ్యే పైసలు, మా అయ్యయ్యే పైసలు నువ్వు తాగేటి.
అయితే నా తీయవ్వా, అయితే నా తీయ రాదు నీ అయ్య.
సరే సరే కదా,
అరే పేలకుండా సబ్బు పెట్టి నిమ్మలంగా అడుగుతాను.
మళ్ళా
పేలుతాయి పేలుతాయి, తెల్లగదా మంచిగా.
నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
తోముతారా మిల్లే చూడు, మిలమిల మెత్తాంది సబ్బు. ఇంట్లో పెట్టాలా ఎండ పెట్టాలా?
పెట్టు పెట్టు, ఆ గడబెట్టు గడబెట్టు, బండి మీద బండి కాదు గీడ గీడ డ్రమ్ము మీద
ఏడా ఆడ పెడితే మళ్ళా కింద పడితే మళ్ళా తోమంటావా? వీడేడా డంపు మీద పెడితే కోళ్ళు గిట్లా కుడితే.
ఆ నీళ్లు నీళ్లు పడతాయి ఇంట్లో.
సరే ఈడ పెడతాను, ఈడ పెట్టాలా?
ఆ పెట్టు పెట్టు,
సరే.
మంచిగా పెట్టు. కింద పడితే మళ్ళీ నువ్వే కడగాలి. ఆ కింద పడితే
ఏంటిది?
ఏంటిది మళ్ళా కడగాలనా?
నువ్వే కడగాలి. ఆ
నేను మేకలో పోయేతా, నేను కడగనే కడగ ఇక.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఇటువంటి ఆఫర్లు ఇంకేమైనా ఉన్నాయి? ఆ బోళ్ళు కడిగేటి ఇట్లా
బట్టలు బట్టలు ఉన్నాయి, బట్టలు ఉతకాలే. బట్టలు బట్టలు ఉన్నాయి, బట్టలు ఉతకాలే.
బట్టలు మేకలో పోవద్దా? నేను మేకలకు పోతా, నేను బట్టలు ఉతికే ఉతక.
పోవుడే పోవుడే.
ఇప్పుడు నేను మేకలకు పోయేట.
You respect and take respect. I respect.
నేనే ఇరవై లక్షల కట్నం నేనా చూడే నీకు.
ఓ తల్లి.
నువ్వు ఎవరు వైపు గెలిచేవాడు వైపు.
Zile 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 eu alerg, mile.